రీ రిలీజ్లో కూడా సలార్ సునామీ మామూలుగా లేదు కదా. ఇక సలార్ రిలీజ్లో రెండో రోజు వసూలు విషయానికి వస్తే రెండో రోజు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఆరు పాయింట్ అరవై మూడు లక్షలు రాబట్టినట్టు ప్రభాస్ యొక్క ఆంధ్ర తెలంగాణ నుంచే రెండో రోజు రోజుల్లో కలిపి నాలుగు కోట్లకు పైగా వసూలు సాధించి కనీ విని ఎరగని రీతిలో సొంతం చేసుకుంది. మరి రీ రిలీజ్ సలార్ ఎన్ని కోట్ల వద్ద పరుగు ముగిస్తుందో చూడాలి. ఇంతటి విధ్వంసాన్ని సృష్టించిన సలార్ పార్ట్ టూ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. సలార్ టూ షూటింగ్ మొదలైనట్లుగా వార్తలు వచ్చాయి. అయితే తర్వాత అది నిజం కాదని గాలివార్తగా తెలిసిపోయింది. ప్రస్తుతం ప్రభాస్ చేతి నిండా సినిమాలు బిజీగా ఉన్నారు. రాజాసాబ్, ఫౌజీ, కల్కి టూ స్పిరిట్ సినిమాతో తర్వాత కంప్లీట్ చేయాలని పట్టుదలతో ప్రభాస్ ఉన్నారు. వీటిలో రాజాసాబ్ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ వచ్చిందని తెలుస్తుంది. మిగిలిన మూడు చిత్రాల షూటింగ్ పూర్తి ఈ రిలీజ్ కావడానికి ఎలా లేదన్నా మూడేళ్ల సమయం పడుతుంది. దీనికి తోడు ప్రభాస్ పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతుంది. ఇక ప్రేక్షకులు సలార్ టూ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఇక సలార్ టూ సెట్ మీదకి వెళ్ళాలంటే రెండు వేల ఇరవై ఆరు దాకా వెయిట్ చూడాలని ప్రశాంత్ నీల్ చెప్పడం ఇది గణ గమనార్హం. కాగా గత ఏడాది వచ్చిన Pushpa two day one collection Salaar release ఒకటే రోజులో రిపీట్ చేసింది. గత ఏడాది వచ్చిన Pushpa two collection Salaar re రిలీజ్తో ఒకటే దెబ్బకు చెల్లాచెదురైపోయాయి. ఇదే టెన్ డేస్ ఇలానే నడిస్తే పుష్ప టూ సరిహద్దుల్లో కూడా కనబడదని సినీ వర్గాల్లో టాక్ వినబడుతుంది.